ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసంలో నవంబర్ పదిహేనవ తారీఖు కార్తీక పౌర్ణమి వచ్చింది కదా. ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఆ రోజు చేయవలసిన పనులేమిటి, చేయకూడని పనులేమిటి, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనకి పరమ పవిత్రమైన karthika pournami నవంబర్ పదిహేనవ తారీఖు వచ్చింది కదా. karthika pournami రోజు చాలా పవిత్రమైనదిగా మన హిందువులు భావిస్తారు. karthika pournami అంటేనే మహాశివరాత్రితో సమానమైన పర్వదినముగా మనం పూజలు అనేది చేసుకుంటాము. మొత్తం కార్తీక మాసమంతా ఒక ఎత్తు అయితే karthika pournami రోజు చేసే పూజలు ఒక ఎత్తుగా ఉంటాయి. ఈ సంవత్సరం నవంబర్ పదిహేనవ తారీఖు శుక్రవారం నాడు కలిసి రావటం అనేది చాలా అద్భుతమైన విషయము. ఎందుకంటే పౌర్ణమి తిథి శుక్రవారం కలిసి రావటం అంటే చాలా విశేషాలు ఉన్నాయి. ఆ రోజు అమ్మవారికి సంబంధించిన పూజలు చేసుకోవటానికి కూడా ఆ రోజు చాలా బాగుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే మనకి సంపూర్ణమైన ఫలితం ఉంటుంది, ఏ నైవేద్యాలు సమర్పించాలి, అలాగే karthika pournami పూజా విధానం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. karthika pournami రోజున ఉదయం ఐదు గంటల నుండి ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ karthika pournami రోజున ఈ సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. పౌర్ణమి రోజున దీపం వెలిగిస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి. నిప్పులో వేసిన దూది పింజల్లాగా అవి కాలిపోతాయి. ఈ karthika pournami రోజున సుమారు ముప్పై సంవత్సరాల తర్వాత శస్యరాజయోగం ఏర్పడింది. ఈ karthika pournami సామాన్యమైనది కాదు, మహాశక్తివంతమైనది. ఈరోజు చేసే చిన్న పూజ అయినా సరే అతి శక్తివంతమైన అదృష్టాన్ని మనకి కలిగిస్తుంది. శివకేశవులిద్దరికీ కూడా ప్రీతిపాత్రమైనది ఈ karthika pournami. కార్తీక మాసం మొత్తం కూడా శ్రద్ధా భక్తులతో నదీ స్నానం చేసి దీపారాధన చేసి శివకేశవులను పూజించి స్తుతిస్తే ఎంత ఫలితమైతే వస్తుందో, karthika pournami రోజు ఇప్పుడు చెప్పబోయే పరిహారాలను గనక చేసినట్లయితే ఫలితం మీరు ఊహించని విధంగా ఉంటుంది. ఆ karthika pournami రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తెచ్చుకొని కుదిరితే సముద్ర స్నానం, లేదు అంటే నదీ స్నానం, కాలువలు కానీ చెరువులు కానీ బావుల దగ్గర, బోరుబావుల దగ్గర, లేదు అంటే చక్కగా ఇంట్లోనే స్నానం చేయండి. ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో తప్పకుండా గోమూత్రాన్ని కలుపుకోండి. ఎందుకంటే గోమూత్రాన్ని నీళ్ళల్లో కలుపుకొని karthika pournami నాడు స్నానం చేసినట్లయితే కాశీలో గంగా నదిలో స్నానం చేసినట్లు ఫలితం ఉంటుందని మన శాస్త్రాలు పురోహితులు చెప్తున్నారు. గోమూత్రంలో సాక్షాత్తు గంగాదేవి కొలువుతీరి ఉంటుందట.
దానితో పాటు ఒక తులసి దళం, ఒక బిల్వదళం నీటిలో వేసుకుని తలస్నానం చేసినట్లయితే సమస్త నదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి చక్కగా ఇంట్లో స్నానం చేసుకోండి. కుదిరినటువంటి వాళ్ళు సముద్ర, నది స్నానం చేయడం చేయటానికి ప్రయత్నించండి. స్నానం చేసేటప్పుడు పుణ్యనదుల పేర్లను తలుచుకోవాలి. గంగేచ యమునే గోదావరి కృష్ణ సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు అని పవిత్ర నదీ దేవతలను తలుచుకొని మనం స్నానం చేసినట్లయితే ఆ నదుల అన్నింటిలోనూ మనం స్నానం చేసిన ఫలితం అనేది మనకి దక్కుతుంది. ముఖ్యంగా స్నానం చేసుకున్న తర్వాత తెల్లని వస్త్రాలను ధరించటం చాలా శుభప్రదం. స్త్రీలు అంచు ఉన్న తెల్ల చీరలను కట్టుకోవాలి. ఆ తర్వాత కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని అప్పుడు భగవంతుణ్ణి పూజించాలి. మొదట తులసి పూజ చేయాలి. తులసి కోటలో దీపం వెలిగించి తులసీదేవికి పూజించి ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజ చేసుకుని కార్తీక పౌర్ణమి నాడు ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజ చేసుకోవాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముగ్గు పెట్టి పువ్వులు సమర్పించి గడప దగ్గర రెండు దీపాలను వెలిగించి ఆ ద్వారలక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని తర్వాత పూజ గది అంతా చక్కగా తుడుచుకొని ముగ్గు పెట్టి దేవీ దేవతల చిత్రపటాలను పూలతో అలంకారం చేసుకుని ఆ తర్వాత దేవుడి ముందు దీపారాధన చేయాలి. దీపంలోకి ఆవు నెయ్యిని కావచ్చు, నువ్వుల నూనెను కావచ్చు, ఏదో ఒకటి వేసుకొని మూడు మూడు ఒత్తులు చొప్పున ఒక దీపాన్ని వెలిగించుకోవాలి. దీపానికి పువ్వులను సమర్పించాలి. దీపం వెలిగించిన తర్వాత పువ్వులు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. కొంతమంది కార్తీక పౌర్ణమి రోజు పూజ గదిలో కొబ్బరికాయ దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది అని అంటారు. కొబ్బరికాయ దీపాన్ని ఎలా వెలిగించాలి వీడియో మన ఛానల్లో ఉంది. మీకు కావాలి అంటే నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా కొబ్బరి చిప్పలో దీపం వెలిగించినట్లయితే అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి, అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి, సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుంది అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఉసిరికాయ దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే చెక్కు తీయవచ్చా లేదా అంటే పైన కొంచెం గుంటలాగా చేసుకొని నూనె వేసుకొని వెలిగించుకోవచ్చా అని అడిగారు. ఆ తర్వాత నైవేద్యంగా చక్కెర పొంగలి, చెక్కు తీయనవసరం లేదు, గుంటలాగా చేసుకొని రెండు ఒత్తులు వేసుకొని కుండ ఒత్తులు నెయ్యిలో తడిపి వెలిగించుకుంటే చాలా మంచిది. తర్వాత నైవేద్యంగా మేమైతే పాల తాలికలు నైవేద్యం పెడతాము. ఎవరి ప్రాంతాలను బట్టి ఎవరి కుటుంబ విధానాలను బట్టి వారు నైవేద్యం అనేది సమర్పించుకోవచ్చు. మేమైతే చలిమిడి, వడపప్పు, పానకం పెడతాము.
పాలతాలికలు కూడా చేస్తాము. మీ విధానాలను బట్టి మీరు చక్కెర పొంగలి కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ ఇలా మీకు ఏదైతే వీలుంటుందో, ఏమీ వీలు కాదు అంటే చిన్న బెల్లం ముక్క అయినా సరే పెట్టి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ నైవేద్యాలతో పాటు కార్తీక పౌర్ణమి నాడు భగవంతుడికి భగవంతుడికి కూడా నైవేద్యం చేసి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత శివకేశవుల అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని, బిల్వాష్టకం, విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి. ఇవి చదవటం రానివారు ఓం నమః శివాయ, అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, లేదు అంటే ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః అనే నామాలను ప్రతి నిత్యం మీరు కూర్చున్నా నిల్చున్నా స్మరణ చేస్తూ ఉండండి, సరిపోతుంది. పౌర్ణమి నాడు ఉపవాసం చేసినట్లయితే ఈ కార్తీక మాసం మొత్తం ఉపవాసం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. శివకేశవుల పరిపూర్ణమైన అనుగ్రహం మీ మీద ఉంటుంది. అంటే కొంతమంది ఈ రోజుల్లో అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్నారు కదా, అలాంటి వారు చేయవద్దు. వారి ఆరోగ్యం సహకరించి అంతా బాగానే ఉంది అనుకునేవారు మాత్రమే ఈ ఉపవాసాలు జోలికి వెళ్ళండి. లేదు అంటే మనం మందులు వేసుకునే శరీరాలు గనక అయినట్లయితే అలాంటి వారు ఉపవాసాలకు దూరంగానే ఉండండి. కోటి జన్మల పుణ్య ఫలితం ఉపవాసం ఉన్న వారికి కలుగుతుంది. కటిక ఉపవాసం అయితే చేయకూడదు. లేదు అంటే నక్తవ్రతము కూడా చేసుకోవచ్చు. ఆ రోజు ఉపవాసం ఉంటేనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలా అని నన్ను చాలామంది అడిగారు. ఆ విషయాల గురించి నేను సందేహాలన్నీ నివృత్తి చేస్తూ సమాధానాలతో ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఉదయం పూజ చేస్తున్న తర్వాత ఉపవాసం ఉండి సాయంత్రం ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు కుటుంబ సభ్యులందరూ కూడా శివాలయానికి వెళ్ళి అక్కడ చక్కగా మీ గోత్రనామాలతో పూజ చేయించుకుంటే శివయ్య పరిపూర్ణ అనుగ్రహం మీ కుటుంబానికి ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇవ్వండి. స్వయం పాకం అంటే ఆ రోజుకు ఇద్దరు మనుషులు వండుకోవడానికి తినడానికి సరిపడే బియ్యాన్ని, పప్పు, బెల్లం, కూరగాయలు, దాంతోపాటుగా తాంబూలం, తాంబూలంలో దక్షిణ సమర్పించండి. ఆ తర్వాత deepa danam చేస్తే చాలా మంచిది. కొంతమంది వెండి దీపాలు దానం చేస్తారు, లేకపోతే పిండిని దానం చేయవచ్చు, లేకపోతే ఉసిరి దీపాన్ని దానం చేయవచ్చు, లేకపోతే ఆ తర్వాత దేవాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించండి. భార్యాభర్తలు కలిసి వెలిగిస్తే చాలా మంచిది. కుదరకపోతే భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరో ఒకరు అయినా సరే శివాలయంలో లేదా విష్ణువాలయంలో అయినా వెలిగించవచ్చు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు దుర్భాషలాడకూడదు. అంటే చెడు మాటలు మాట్లాడటం, చెడ్డవారితో మాట్లాడటం, చెడు విషయాల గురించి ఆలోచించటం, వేరే వాళ్ళ మనసు బాధించేటట్టుగా మాట్లాడటం, ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. గోర్లు కత్తిరించుకోవటం, లేకపోతే షేవింగ్ చేసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, మద్య మాంసాలను స్వీకరించటం లాంటివి పొరపాట్లు కూడా అస్సలు చేయకూడదు. సాయంత్రం వరకు శ్రద్ధాభక్తులతో భగవంతుని చింతనలో గడిపి సాయంత్రం మీ ఇంట్లో మళ్ళీ యథాశక్తిగా దీపాలు వెలిగించుకొని పూజ చేసుకుని గుడికి వెళ్ళి మనం చెప్పుకున్న నియమాలన్నీ పాటిస్తూ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకొని రాత్రికి బ్రహ్మచర్య దీక్షను పాటించినట్లయితే మనకి శివకేశవుల పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే కార్తీక పౌర్ణిమ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు గనక మీరు కుదిరితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఎందుకు అంటే ఈ దీపాన్ని ఈ deepa danam, వస్త్రదానం, స్వయంపాక దానం, పాదరక్షల దానం చేసిన వారికి ఛత్రం, ఇలాంటివన్నీ, గోదానం, భూదానం, సువర్ణదానం, ఈ దానాలన్నీ చేసిన వారికి కోటి రెట్ల పుణ్యఫలితం అనేది కలుగుతుంది అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైన కార్తీక పౌర్ణమి రోజు మీ శక్తి కొద్దీ దానం చేసి పరమేశ్వరుని, విష్ణుమూర్తిని పరిపూర్ణ అనుగ్రహంతో మీ ఇంటికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా శివకేశవులిద్దరినీ కోరుకుంటూ, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.